Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను. మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు గడిచిన కాలమంతా మనల్ని కాపాడి సజీవులుగా క్షేమంగా ఉంచి తన కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు ఆ దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ప్రియులారా, చదవబడిన ఈ వాగ్దానము దేవుడు సొలొమోను గారితో మాట్లాడుచున్న మాటలు. దేవుడు సొలొమోను గారికి స్వప్నమందు ప్రత్యక్షమై, మరియు నీవు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మశాస్త్రమంతటిని గైకొన్నట్లు నీవు నడిచి వాటిని గైకొన్నెడల నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేసేదను అని దేవుడు సొలొమోను గారితో చెప్పుచున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి దీర్ఘాయుష్మంతుడిగా జీవించాలంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి మరియు దేవుని కట్టడలను ఆయన నియమించిన ఆజ్ఞలలో నడుచుకోవాలి. ఎందుకంటే ఒకని ఆయుష్ ఆశీర్వాదము దేవుని వశంలో ఉన్నవి. దేవుడు చెప్పుచున్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరంలో అధికమగునని ప్రభు చెప్పుచున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి మంచి ఆరోగ్యమును, ఆశీర్వాదమును మరియు దేవుని కాపుదలను కలిగి ఉండాలంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరియు మనము మన తల్లిదండ్రులను సన్మానించేవారిగా, వారిని గౌరవించేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఈ భూమి మీద మనలను దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.